అమరావతిలో కొత్తగా పదిహేడు హోటళ్లు, బార్ లైసెన్స్ ఫీజు తగ్గింపుపై సీఎంకు రాష్ట్ర హోటళ్ల సంఘం కృతజ్ఞతలు. త్రీ స్టార్ ఆపై క్లాసిఫైడ్ హోటల్లో బార్ లైసెన్స్ ఫీజును ఇరవై ఐదు లక్షలకు తగ్గిస్తూ కేబినెట్ తీసుకున్న నిర్ణయంపై ప్రభుత్వానికి రాష్ట్ర హోటల్ అసోసియేషన్ కృతజ్ఞతలు తెలిపింది. భారీ ఫీజుల కారణంగా ఇన్నాళ్లు ఆర్థికంగా నష్టపోతున్న హోటల్ రంగానికి ప్రభుత్వ నిర్ణయం ఊరటనివ్వనుందని విలేకరుల సమావేశంలో పేర్కొన్నారు. బార్ లైసెన్స్ ఫీజులు తమిళనాడు, కేరళ, కర్ణాటకలో పది నుంచి పదిహేను లక్షలు, తెలంగాణలో నలభై లక్షల చొప్పున ఉంది. ఇప్పుడు ఏపీలో ఇరవై ఐదు లక్షలకు తగ్గించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు కృతజ్ఞతలు అన్నారు. ఈ నిర్ణయంతో రాష్ట్రంలో యాభై నాలుగు త్రీ స్టారు ఆపై హోటళ్లు నష్టాల నుంచి బయటపడతాయని ప్రతినిధులు అయితే వివరించారు. ప్రభుత్వ ప్రోత్సాహకాలు సకాలంతో సహకారంతో అమరావతిలో కొత్తగా పదిహేడు హోటళ్లు అయితే రానున్నాయి. విదేశాలకు వెళ్లిన తెలుగు వారందరూ వెనక్కి వచ్చి అమరావతిలో పెట్టుబడులకు ఆసక్తి చూపుతూ ఉన్నారు. అమరావతిని IT పర్యాటకంగా అభివృద్ధి చేయాలి. కొత్త పర్యాటక విధానంలో హోటళ్లకు కరెంటు ఛార్జీల్లో రాయితీ, ఆస్తి పన్ను తగ్గింపు వర్తింపజేయాలి. సమస్యలు లేని చోట్ల సమస్యలు లేని చోట్ల రాత్రి పన్నెండు గంటల వరకు హోటళ్లు తెరిచే అవకాశం ఇవ్వాలి. హోటల్లోని బార్లు అర్ధరాత్రి పన్నెండు గంటల రెండు గంటల వరకు కూడా తెరిచేలా అనుమతులు అయితే అనుమతించాలి అని రాష్ట్ర హోటల్ అసోసియేషన్ అధ్యక్షుడు అయితే కోరడం జరిగిందనమాట. ఏది ఏమైనా కొత్తగా పదిహేడు హోటల్స్ అయితే రాబోతున్నాయి అమరావతిలోని. సో మందు బాబులు కూడా గుడ్ న్యూస్ వచ్చుకోవచ్చు. ఎందుకంటే పన్నెండు రెండు గంటల వరకు కూడా బార్లు అయితే తెరిచి ఉండాలని చెప్పేసి వీరైతే రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.